సార్, హంగు ప్రిడిక్షన్ లేకపోయినా హంగు వచ్చే ఛాన్స్ అయితే మీరు చెప్పినట్లు హండ్రెడ్ పర్సెంట్ లేదు, ఆ ఛాన్స్ లేదు. ఎందుకంటే వాళ్ళు ఒకరు వీళ్ళు ముగ్గురు కలిపి చేస్తున్నారు.
అంటే బైపోలార్ కాంటెస్ట్ కనుక హంగు స్కోపే లేదు.
అవును సార్, వీళ్ళు త్రిముఖ పోటీ, త్రి ముగ్గురు కలిసి వెళ్తున్నారు కాబట్టి మెజారిటీ ఇప్పటి వరకు కూడా ఎవరు మాట్లాడినా, Pawankalyan మాట్లాడినా ఇంకోరు మాట్లాడినా chandrababu naidu గారే సీఎం అంటున్నారు. కానీ ఎనభై పూర్తి స్థాయిలో నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేసిన తెలుగుదేశం పార్టీకి మ్యాజిక్ ఫిగరు ఆ పార్టీ నుంచే తెచ్చుకోలేకపోయి వీళ్ళు సపోర్ట్ తీసుకుంటే ఎలా ఈక్వేషన్స్ మారే అవకాశం ఉంటుంది?
అంటే అప్పుడు అంటే కూటమి అధికారంలోకి వచ్చి మీరు అన్నట్లు అధికారంలోకి రావాలి అంటే ఎనభై ఎనిమిది రావాలి.
చాలా మంది ఇంట్రెస్టింగ్ ఇది.
ఎయిటీ ఎయిట్ TDP కి రాక, ఎందుకంటే నారోలో ఉండి అంటే అప్పుడు ఆటోమేటిక్గా జనసేన BJPల మద్దతుతోనే ప్రభుత్వం ఏర్పాటు కావాలి కదా.
అవును
సో ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత అసంతృప్తితో అటు ఇటు వస్తారు కదా, అభివృద్ధి కోసం, ఆ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఇలా రకరకాల కారణాలు చెప్పి ఇటు రారా.
అవును
మీకు తెలంగాణలో బీఆర్ఎస్కు ట్వంటీ ఫోర్టీన్లో ఎన్ని వచ్చాయి? అరవై మూడు సీట్లు వచ్చాయి కదా. తర్వాత అది కాస్త పెరుగుతూ పెరుగుతూ ఎక్కడ దాకా పెరిగిందో మనం చూసాం కదా. రెండోసారి ఎనభై ఎనిమిది సీట్లు వచ్చి అది కూడా పెరిగి హండ్రెడ్ దాటింది కదా, నూట ఐదు అయింది కదా. సో అందువల్ల అరవై మూడు సీట్లు బీఆర్ఎస్కి వచ్చినప్పుడు మెజారిటీ అరవై అరవై మూడు వచ్చాయి, కేవలం మూడే వచ్చాయి.
ఓకే
తుమ్మితే ఊడే ముక్కు అన్నారు. అందువల్ల అప్పుడు KCR చెప్పాడు కూడా, నా ప్రభుత్వాన్ని కూల్చడానికి కుట్ర జరుగుతుంది కనుక నేను ప్రతిపక్షాల ఎమ్మెల్యేలు తీసుకున్నాను అని చెప్పి తెలంగాణ కోసం రాజకీయ శక్తుల పునరీకరణ కలగాలని చెప్పి జరగాలని చెప్పి లెఫ్ట్ రైట్ సెంటర్గా నీకు BJP TDP నుంచి congress నుంచి అందరు లాగేశారు కదా.
అవును
సో అందువల్ల ఇప్పుడు కూడా జరుగుతుంది రేపు. ఎందుకంటే గతంలో కూడా TDP క్లియర్ మెజారిటీ ఉన్న సమయంలో కూడా ట్వంటీ ఫోర్టీన్లో ఇరవై మూడు మంది వైసీపీ ఎమ్మెల్యేలు TDP లో చేరలేదా?
అవును వైసీపీ వాళ్ళు తీసుకున్నారు. అవును
అందులో ఐదుగురు మంత్రులు కూడా అయ్యారు కదా. సో అందువల్ల ఇప్పుడు కూడా అటు అయినా ఇటైనా మెజారిటీ సూటిగా స్పష్టంగా రాకపోతే ఇటు అటు ఫిరాయింపులు జరిగే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అనుకున్నట్లు TDP కి స్పష్టంగా మెజారిటీ రాలేదనుకోండి, వైసీపీ ఎమ్మెల్యేలు అవుతారు. వైసీపీకి తొంభై, ఇప్పుడు ఆర్ సర్వే ఇచ్చారు, తొంభై నాలుగు ఇచ్చారు. నిజంగానే నైంటీ ఫోర్ దగ్గర ఆగింది అనుకోండి, మెజారిటీకి ఆరుగురే ఎక్కువ కదా.
అవును
సో ప్రభుత్వం ఎప్పుడైనా పడిపోయే ప్రమాదం ఉంటుంది కదా. అప్పుడు డెఫినెట్గా TDP నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు ఇటు వస్తారు, మనకు తెలియదే ఉన్న రాజకీయ నాయకులు. అందువల్ల ఇప్పుడు మెజారిటీ మార్కు దాటి ప్రభుత్వం ఎవరు ఏర్పాటు చేస్తారన్నదే కీలకం. ఒక్కసారి ప్రభుత్వం ఏర్పాటు చేసినాక మారిపోతుంది సీన్.
అవును
అధికారం వచ్చిన తర్వాత మిగతా వాళ్ళు అటు ఇటు గ్రావిటేట్ అవుతారు కదా. ఇప్పుడు congress ఎంత వచ్చింది? ఇప్పుడు అరవై మ్యాజిక్ ఫిగర్, అరవై నాలుగు వచ్చింది తెలంగాణలో. ఒక్క సిపిఐ మద్దతుతో అరవై ఐదు వచ్చాయి.
అవును
ఏం చేసింది congress? ఇంకో ఏడుగురు ఎంఐఎం వాళ్ళ మద్దతు పరోక్షంగా తీసుకుంటున్నారు, డెబ్బై రెండు అయింది. ఈలోగా టీ ముగ్గురు TRS వాళ్ళు వచ్చేసారు ఆల్రెడీ, డెబ్బై ఐదు అయింది. ఇంకో ఇరవై ఐదు మంది ఇరవై మంది పైన వస్తారని అంటున్నారు కదా.
ఎంపీ ఎలక్షన్ తర్వాత
సో అందువల్ల మన రాష్ట్రంలో ప్రజలు ఒక్కసారి అధికారం ఇవ్వడం వరకే, అధికారం ఇచ్చిన తర్వాత మ్యానుఫ్యాక్చరింగ్ మెజారిటీ అంటారు.
ఆటోమేటిక్గా డోర్లు తెలిసి ఉంటాయి.
అంటే ప్రజలు ఇచ్చిన మెజారిటీ వేరుంటుంది, మ్యానుఫ్యాక్చర్ మెజారిటీ ఉంటుంది.
ఓకే.
సో ఆటోమేటిక్గా మెజారిటీ అనేది మ్యానుఫ్యాక్చర్ అయిపోతుంది పొలిటికల్ ఫ్యాక్టరీలో.